హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే మకర సంక్రాంతి, రేపైతే కనుమ అనమాట. నిన్నే భోగి అయితే వెళ్ళిపోయింది. ఉదయాన్నే పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఆ రోజు చేసే పనుల కన్నా పండగ సీజన్లో ఇంకా కొంచెం మనకి పని ఎక్కువ ఉంటుంది అనమాట. అలాగే బయట అయితే ముగ్గు వేసేసాను, ఒక చిన్న ముగ్గు అయితే వేసాను అనమాట. ఈరోజు మా ఊర్లో ముగ్గులు పోటీ అనమాట. అక్కడ ఆ ముగ్గు వేయాలనుకుంటున్నాను, మళ్ళీ వీడియో తీయాలి. ఇవన్నీ అంటే ముగ్గు వేస్తానా, ఆ ముగ్గు వేయాలా లేకపోతే వీడియో తీయాలా? వీడియో తీసేవాళ్ళు అంటే ముగ్గు అయితే వేస్తాను, లేదంటే ఆ వీడియో అయితే తీస్తాను. కానీ పోటీలు అయితే పాల్గొనాలని అనుకుంటున్నాను అనమాట. ఎలాగైనా ఫస్ట్ ప్రైజ్ రాకపోయినా మూడో ప్రైజో లేకపోతే రెండో ప్రైజ్ అయినా సంపాదించాలి. అందరూ అనుకుంటారు కదా, ఎవరైనా ఏదైనా మనం ముగ్గు బాగా టాలెంట్గా మంచి అందంగా కరెక్ట్గా వేస్తే ఫస్ట్ ప్రైజ్ సాధించాలని అనుకుంటాము కదా, అలాంటిది నేను కూడా అయితే అనుకుంటున్నాను. రెండు గంటలకైతే స్టార్ట్ అవుతుంది. అందుకోసమే ఇక్కడ సాయంత్రానికి కూడా కలిపి కూర అయితే చేస్తున్నాను. గోంగూర చాలా రోజులు అవుతుంది అనమాట. మన గార్డెన్లో గోంగూర అయితే వేసినాను. చిన్న చిన్న అంతంత మొక్కలు అయితే వచ్చినాయి అనమాట, చిన్న చిన్న మొక్కలు. అది కానీ ఉంటే చాలు మనకి ఎప్పుడు కావాలన్నా పప్పులోకి, అలాగే గోంగూర ఇంక ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చు. ఆకుకూరలు అయితే ఒక రకమే చేస్తాము. గోంగూర ఎలా చేసినా బాగుంటుంది, దాని టేస్ట్ వేరుగా ఉంటుంది. అందుకే మనకి ఆంధ్ర మూత అంటేనే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టము. అలాంటిది ఈరోజు ఇది ఈ పెద్ద పండుగ రోజు గోంగూర అయితే చేస్తున్నాను అనమాట. సాయంత్రానికి కూడా కలిపి ఒక పక్క అయితే ఇదిగండి దోశల కోసం పల్లీ చట్నీ అయితే ఇక్కడ ఫ్రై చేసాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వేరుశనగపప్పు ఫ్రై చేసి హీట్ తగ్గిన తర్వాత చట్నీ అయితే వేస్తాను. నిన్నైతే అరిసెలు చేసాం కదా, కొన్ని సామాను అయితే ఇక్కడ ఉన్నాయి. ఈరోజు చక్రాలు అయితే చెయ్యాలి, మళ్ళీ ముగ్గులు వేయాలనుకుంటున్నాను, చక్రాలు చెయ్యాలి. గ్యాస్ మీద కాబట్టి పొయ్యి మీద అయితే లేట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ చక్రాలు కజ్జికాయలు చేయాలనుకున్నా, చూడాలి. కజ్జికాయలు అయితే చేస్తానో లేదో చూడాలి, టైము అంత ఉంటుందో లేదో. నేనైతే అరిసెలు చేశాను కదా, అరిసెలు అయితే చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఎప్పుడైనా మనం అరిసెలు చేయగానే వేడి వేడి అయితే పెట్టకూడదు అనమాట. ఏదైనా బాగా హీట్ తగ్గిన తర్వాత అప్పుడు మనం ఏదన్నా పప్పు డబ్బాలు, ఏదన్నా బాక్సులు అలా పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకే రాత్రి మూత వేసేసి అలాగే పెట్టేసాము, బాగా చల్లారిపోయినాయి అనమాట. హీట్ అయితే తగ్గినాయి. అరిసెలు అయితే చూపిస్తాను. అరిసెలు చేయటం అంటే పాకం బాగా కరెక్ట్గా ఉంటే అరిసెలు బాగా వస్తాయి. ఎందుకండి ఇలా ఉన్నాయి అన్నమాట. దగ్గర నుంచి అయితే చూపిస్తాను. నైటు ఆ టైంలో చేసాం కదా, ఇట్లా చూపించడం అయితే కుదరలేదు, ఇప్పుడైతే చూపిస్తాను. అరిసె అయితే చాలా బాగుందన్నమాట. మా ఇంట్లో నా నాకే ఇష్టంగా ఉంటుంది, మా పెద్దగా తినరు.
పోయినా అంటే మీరు మీకు చెప్తే నమ్ముతారా లేదో, మొన్న నేను ఈ పైన ఉన్న సామాను ఈ పెద్ద పెద్ద క్యాన్లన్నీ తీసి కొంచెం తుప్పు వచ్చేసినాయి అని బయట వేసాను కదా, వాటిల్లో పోయిన సంవత్సరం చేసిన అరిసెలు అయితే ఒక నాలుగైదు అయితే అలాగే ఉండిపోయినాయి అనమాట. అసలు మర్చిపోయాము, వాటిని చూసి భలే నవ్వుకున్నాం అనమాట. పోయిన సంవత్సరం చేసిన అరిసెలు అనమాట ఇవి, మర్చిపోయాం పనుల మీద అయిపోయినాయి అని అనుకున్నాం అనమాట. ఆ క్యాన్ కూడా అయిపోయిన తర్వాత కడగాలి కదా, అసలు మర్చిపోయా నేను పైన ఉండటం వల్ల. అలా ఉంటుంది అనమాట. ఈ మాట ఎందుకు చెప్పానంటే మా ఇంట్లో అసలు తినరు, నా నేనే తింటాను, పిల్లలు అది తినరు. ఏదో తింటే ఒకటి రెండు, ఎక్కువగా ఏంటంటే హాట్ ఇష్టపడుతుంది, హాట్ ఇష్టపడతారు, స్వీట్ అయితే ఇష్టపడరు. ఈ అరిసెలు ఎన్ని అయ్యో ఎన్ని ఉన్నాయో ఇప్పుడైతే చూడండి. అరిసెలు చేసిన అరిసెలు అనమాట. ఇదిగో ఒక కేజీన్నర బియ్యం అయితే వేసాను. కేజీన్నరకి అయితే ఇదిగండి ఇన్ని అరిసెలు అయితే అయినాయి. ఆ చేతి మీద కూడా నాకు ఇదిగో ఆయిల్ అయితే పడింది అనమాట. అందుకే కొద్దిగా ఆయిల్ అయితే చేతి మీద పడటంతో అదిగండి అలా ఒక తిత్తి అయితే పొంగింది. పైన తాట కూడా నల్లగా వచ్చేసి కొంచెం అలా వచ్చేసింది అనమాట. మనం ఎప్పుడైనా పిండి వంటలు చేయాలంటే కొంచెం జాగ్రత్తగా, పిండి వంటలే కదా, వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో పిండి వంటలు చేసేటప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆయిల్ చేతి మీదకి చిందుతుంది అనమాట. అలా నాకు స్పీ స్పీడ్గా చేయటం దగ్గరుండి కొంచెం అయితే అలా పడింది. ఎప్పుడు పడదు అది, చిన్న తిత్తి అయితే వచ్చిందనమాట. అరిసెలు అయితే బాగా అంటే హీట్ తగ్గిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే చూడండి ఇలా తుంపితే ఈజీగా ఇలా తునిగిపోవాలన్నమాట, గట్టిగా అయితే ఉండకూడదు. ఇంకా ఇవి గట్టిగా ఉండే ఈ క్యాన్లో కనిపెట్టామనుకోండి బాగుంటుంది అనమాట, మెత్తగా వచ్చేస్తాయి. ఇప్పుడంటే బయట ఇలాగే ఉంచాను కదా, అందుకు గట్టిగా ఉన్నాయి అన్నమాట. లోపల పెట్టేసిన తర్వాత ఒక టూ డేస్ ఆగిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందో. అందుకే ఇలా తుంపి అయితే చూపించాను. మొత్తానికైతే ఇలా అయితే చేసామన్నమాట అరిసెలు. కొన్ని ఒక కేజీన్నర బియ్యం, కేజీ బెల్లం అయితే వేసాను. కరెక్ట్గా సరిపోయింది. పాకం అయితే చూసారు కదా నిన్నటి వీడియోలో. ఇక్కడైతే గోంగూర అయితే పెట్టేశాను కదా, అన్నీ దీంట్లోనే పెట్టేసి ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కారం వేసాను అనమాట. పచ్చిమిరపకాయలు అయితే అయిపోయినాయి. ఇక్కడైతే చట్నీ కోసం కొన్ని పచ్చిమిరపకాయలు ఉంటే ఇందులో వేసేసాను అనమాట. ఇదైతే చట్నీ అయితే పట్టాలి, కొంచెం చల్లారిపోయింది, దోశలు అయితే పొయ్యాలన్నమాట.
ఇప్పుడైతే ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొద్దిగా ఉడికితే వెనిపేసి తిరగబోసేస్తాను, అంటే తిరగమాత వేస్తాను. కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ కూడా ఇందులో వేసేసాను అనమాట.
అలాగే ఇప్పుడైతే చికెన్ మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. ఇది వేయటం వలన గోంగూర ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. త్రీ డేస్ అయితే ఉండిందనమాట గోంగూర, చాలా బాగుండింది. ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదనమాట, బయట పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని తిరగమాత కానీ పెట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మూడు రోజులైతే ఉంటుంది. ఒక్కొక్క నైట్ గడిచే కొద్దీ ఈ గోంగూర టేస్ట్ బాగుంటుంది. చికెన్ గోంగూర అయితే కాదనమాట, కానీ ఫైనల్లో చికెన్ మసాలా అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. తాలింపు వేయకముందే ఇందులో ధనియాల జీలకర్ర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ చికెన్ మసాలా వేయటం వల్ల చాలా బాగుంటుంది. చికెన్ మసాలా పౌడర్ వేయకపోయినా కూడా అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ధనియాల జీలకర్ర పౌడర్ వేసినా కూడా కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చికెన్ మసాలా పౌడర్ వేసాను కదా, వేసిన తర్వాత ఇలా మొత్తం కలిపే కలిపేయాలన్నమాట. బాగా అందులో ఉడికిపోతుంది. ఇదంతా తాలింపు వేయటానికి మనం ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఫైనల్లో తాలింపు మాత్రం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే కూర బాగా ఉడికింది. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే దింపేస్తాను. తర్వాత తాలింపు అయితే పెట్టేశాను అనమాట. తాలింపు పెట్టగానే ఒక పది నిమిషాల పైనే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఒక పావు గంట సేపు ఉడికించుకున్న తర్వాత కూర అయితే ఇలా ఉంటుంది. నేను ఫైనల్లో వీడియో తీయటం అయితే మర్చిపోయాను అనమాట. ఈరోజు మకర సంక్రాంతి కాబట్టి ఇక నా ఇంట్లో పొంగళ్ళు కూడా కొద్దిగా అయితే చేశాను. ఇక నా వీడియో తీస్తూ ఉంటే మళ్ళీ లేట్ అయిపోతుందని తీయలేదనమాట. ఫైనల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఫైనల్గా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయి, పూజ అయితే చేసుకున్నాను.
అండి ఇప్పుడైతే పని మొత్తం అయిపోయింది అనమాట. పై పైన అంటే కూరలు మొత్తం ఇవన్నీ పొంగల్ పెట్టేది ఇవంతా వీడియో అయితే తీయలేదనమాట, లేట్ అయిపోయింది. పూజ కూడా అయిపోయింది. ఇప్పుడైతే ముగ్గులు ముగ్గుల పోటీకి అయితే వినిపిస్తుంది కదా, స్టార్ట్ అవుతున్నారు అనమాట. ఇప్పటికే టైం లే రెండు అయిందనమాట. నిన్న తోరణం కట్టాను కదా, ఇదిగండి ఆ మామిడి తోరణం. అంటే కొంచెం పువ్వులు అయితే వాడిపోయినట్టుగా అయిపోయినాయి. బాగానే ఉంది, ఇవాళ రేపు ఉంటే సరిపోతుంది అనమాట, తర్వాత ఉండాల్సిన అవసరం అయితే లేదు.
ఇప్పుడైతే ముగ్గులు వేయటానికి అయితే వెళ్ళాలన్నమాట. టైం వచ్చేసి రెండు అయింది. ఒంటి గంటకైతే రమ్మన్నారు. అంటే పొద్దుగితే మళ్ళీ కనిపించదు, మళ్ళీ అవంతా కౌంట్ చేయాలంటే వాళ్ళకి కుదరదు కదా. ఎవరు ముగ్గులు వేసింది అదంతా చూడాలంటే మా కమిటీ కుర్ర వాళ్ళు త్వరగా రావాలని అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక డీజే సాంగ్స్ అయితే పెట్టున్నాయి అనమాట. అందుకే వాయిస్ ఓవర్ అయితే చెప్తున్నాను. నిన్నైతే తోరణం కట్టేటప్పుడు వీడియో అయితే తీయలేదనమాట. ఇప్పుడు రెండో రోజు మకర సంక్రాంతి రోజు అయితే ఈ ముగ్గుల పోటీ అయితే పెట్టారు. నా రేపైతే సాయంత్రం డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే ఉంది. సాయంత్రం ముగ్గుల పోటీలు అయిపోగానే సాయంత్రం అయితే కొన్ని ప్రోగ్రాలు అయితే పెట్టారనమాట ఆడవాళ్ళకి గేమ్స్ ఇవన్నీ. సంక్రాంతి అంటేనే మూడు మూడు రోజులకి సంబంధించిన ఈ పండగ కార్యక్రమం. అందులో పల్లెటూరుల్లో చాలా సందడిగా ఉంటుంది కదా. అలాగే మా ఊర్లో అయితే చాలా సందడిగా ఈ పండగ కార్యక్రమం అయితే చాలా బాగా అయితే జరిగింది. చాలా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. అందుకే టూ డేస్ నుంచి నేను వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. అంతా డీజే సాంగ్స్కి సంబంధించిన సాంగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇక వాయిస్ ఓవర్ చెప్పాలంటే అవన్నీ అంటే మా ఇల్లు ఈ సెంటర్కి దగ్గరగానే ఉంటుందన్నమాట. అందుకే ఈ టూ డేస్ వీడియో పెట్టడానికి అయితే కుదరలేదు. ఇప్పుడైతే ఫైనల్గా మా ఇంట్లో పనులు మొత్తం అయిపోయిన తర్వాత అందరం అయితే ఇలా వచ్చేసాం అనమాట సెంటర్కి అయితే. ఇక నా త్వర త్వరగా ముగ్గులు అయితే వెయ్యాలని పొద్దు పొద్దాక అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక వచ్చిన కాడికి వచ్చేసి ఇలా నీట్గా, అంటే ఇదంతా సిమెంట్ రోడ్డు అనమాట. నాకు బ్యాక్ సైడ్ అంతా మట్టి రోడ్డు. ఇక ఇక్కడ నుంచి అంటే టెంపుల్కి ఈ ఎంట్రన్స్ కాడ నుంచి ఇక అక్కడ మేము బస్సులు ఎక్కేదాకా అయితే ఈ సిమెంట్ రోడ్డు అయితే ఉంటుంది. ప్రతి ఇయర్ మేము ఇక్కడే ఈ సిమెంట్ రోడ్డు మీద ముగ్గులు అయితే వేస్తాం. ఇప్పుడు రాగానే ఇదంతా నీట్గా క్లీన్ చేసేసి ఇలా ఇది కళ్ళాపి ప్యాకెట్ ఉంటుంది కదా, అదైతే ఒక రెండు ప్యాకెట్లతో అయితే ఇలా అయితే కొట్టేసాం అనమాట. చాలా బా బాగా ఎంజాయ్ అయితే చేసాము మేము. రేపటి వీడియోలో అయితే చూపిస్తాను నేను మా ఊర్లో ఈ ముగ్గుల కార్యక్రమం, ఈ పోటీలు ఎలా జరిగినాయి, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో, సెకండ్, ఫస్ట్, థర్డ్ ఎంచుకుంటారు కదా, ఏమేమి ప్రైజులు వచ్చినాయో, ఎవరు గెలిచారు, ముగ్గులు ఎలా వేశారు, ఈ సందడి మొత్తం ఎలా జరిగిందో రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.